అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. కర్కాటక రాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. చూసిన వారు అందరూ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఏముందిలే అని చెప్పి దయచేసి అనుకోవద్దండి. ఎంతో ఉన్నతమైనటువంటి స్థితిలోకి వెళ్ళేవారు మాత్రమే ఈ వీడియోను చూడగలుగుతారు. మా సమాచారం అనేది తెలుసుకుంటారు. ఎంతో ఉన్నతమైనటువంటి స్థితికి మేము ఎంతో ఎత్తులకు ఎదగాలి అని చెప్పి ఎవరైతే కోరుకుంటూ ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క కర్కాటక రాశివారు అంటే ముఖ్యంగా ఈ వీడియోను చూసేవారు మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎలా అంటే మీ వెంట ఈ దేవతా శక్తి తిరుగుతుంది. అసలు ఈ దేవతను మీరు ఎందుకు పట్టించుకోవడం లేదు? మీరు పట్టించుకోవడం కోసం, మీకు అది తెలియడం కోసం ఆ దేవత ఏమేమి సూచనలు అందిస్తుంది, ఇది అంతా కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి ఈ యొక్క కర్కాటక రాశి వారు ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడే చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మేము ఏం చెబుతామన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. మన జీవితంలో మన ప్రమేయం లేకుండా ఎన్నెన్నో కష్టాలు, సమస్యలు అనేవి మనకు ఎదురవుతూ ఉంటాయి. మన సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని చూపేవారు ఎవరైనా మనకి ఉంటే వారి దగ్గర నుండి మంచి పరిష్కారాన్ని అయితే మనం పొందాలి అని అనుకుంటాం కదా. శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి అమ్మవారి యొక్క ఆశీస్సులతో గురువుగారు అయితే చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు ఉన్నది ఉన్నట్లుగా మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని అయితే తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, చెడు ప్రయోగాలు, వశీకరణ ప్రయోగాలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని అంటే శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని అయితే గురువుగారు చాలా చక్కగా తెలియజేస్తారు. అది కూడా మనకు ఫోన్ ద్వారానే గురువుగారు అయితే పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight five zero six nine one four two eight two. ఒక్కసారి గురువుగారిని సంప్రదించుకొని మీకున్నటువంటి సమస్యల చిక్కుల వలయం నుండి బయటపడగలుగుతారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. శాశ్వతమైనటువంటి పరిష్కారం అయితే ఖచ్చితంగా దొరకబడుతుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. కర్కాటక రాశివారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే వీరు ఎన్నో సంవత్సరాల నుండి ఎన్నెన్నో కష్టాలను అనుభవిస్తూ వస్తున్నారు. ఆ కష్టాలు అన్నీ కూడా పోయేటువంటి రోజైతే రానే వచ్చిందంటే చెప్పు వచ్చేటువంటి అదృష్టం అయితే కలిసి రావడానికి, మీకు అదృష్టం తీసుకువచ్చి పెట్టడానికి ఒక దేవత మిమ్మల్ని కరుణించబోతుంది అంటే మీరు నమ్ముతారా? అయితే ఈ యొక్క కర్కాటక రాశి వారి గురించి మొదటిగా తెలుసుకుందామండి. ఈ యొక్క కర్కాటక రాశి వారి యొక్క మనసు ఎలా ఉంటుందంటే చాలా మంచి మనస్కులనే చెప్పుకోవాలి. వీరు మనసు అనేది చాలా సున్నితంగా ఉంటుంది. వీరు ఎప్పుడూ కూడా ఇతరులను మాటలతో కానీ చేతలతో కానీ నొప్పించడానికి అస్సలు ప్రయత్నం చేయరు. కానీ ఒక్కసారి ఎవరికైనా సరే వీరిని బాధ పెట్టాలని చూస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టరనమాట.
అంటే వారి అంతు చూడందే వదిలిపెట్టరు. అయితే వీరు ఏ పనైనా కానీ, అంటే ఏ వర్క్ అయినా కానీ, ఇంట్లో అయినా ఫ్యామిలీలో అయినా కానీ, ఇలా ప్రతి ఒక్కదాన్ని కూడా సక్రమంగా అన్నిటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారనమాట. వీరి వల్ల ఎదుటి వారికైనా కానీ అస్సలు నష్టం అనేది జరగదు. కాబట్టి నమ్మే తీరాలి. చేతనైతే ఎవరికైనా కానీ సహాయం చేస్తారే తప్ప అన్యాయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయరు ఈ యొక్క కర్కాటక రాశివారు. వీరికి ఉన్నంతలోనే సహాయం చేస్తూ ఉంటారు, లేకపోతే సైలెంట్గా ఉండిపోతారే తప్ప ఎవరికీ కూడా ఎటువంటి అన్యాయం చేద్దాము అనేటువంటి ఆలోచనలు కూడా వీరికి ఉండవు. వారిని పాడు చేద్దాము, వీరిని పాడు చేద్దాము, వారిని ఎట్లా నాశనం చేద్దాము అని చెప్పి ఇటువంటి ఆలోచనలు అసలు మనసులోకి కూడా రానీరని చెప్పుకోవాలి. అంటే వీరిది అంత స్వచ్ఛమైనటువంటి మనసు అనే చెప్పుకోవాలి. ఈ యొక్క కర్కాటక రాశి వారిది ఎంత ఎదిగినా కూడా ఒదిగే ఉంటారు. కోపం కూడా వారికి అంటే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఎదుటివారు గనక ఏదైనా వీరికి నష్టాన్ని కలిగించేటువంటి ప్రయత్నం చేశారనుకోండి, ఆ విషయం వీరికి వీరికి తెలిసిందనుకోండి, అసలు ఇక వీరిని ఆపడం ఎవరి తరం కాదు అని చెప్పుకోవాలి. ఎందుకంటే అంత కోపంతో ఊగిపోతూ ఉంటారన్నమాట. ఏదైనా కానీ పక్కనే ఉండి మోసం చేయాలని చూస్తే మాత్రం అస్సలు ఊరుకోరు. అలాగని చెప్పి వీరికి ప్రేమ లేక అని అంటే చెప్పుకోకండి. వీరికి ప్రేమ కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎంత ప్రేమను చూపగలుగుతారో అంత పగను కూడా చూపించుకోగలుగుతారన్నమాట. వీరికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువ అని చెప్పుకోవాలి. మిగతా రాసిన వారితో పోల్చుకుంటే ఈ యొక్క కర్కాటక రాశి వారిది ఎంతో గొప్ప సహనము, పట్టుదల, ఏదో ఒకటి సాధించాలనేటువంటి తపన చాలా ఎక్కువ అని చెప్పే చెప్పుకోవాలి. వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా చాలా రకాల కష్టాలు అయితే ఈ యొక్క కర్కాటక రాశి వారు చూశారండి. వీరు చిన్నప్పటి నుండి కూడా ప్రతి కష్టం నుంచి ఎప్పుడూ కూడా వీరు ఒక్కొక్క గుణపాఠాన్ని అయితే నేర్చుకుంటూ వస్తున్నారన్నమాట. ప్రతి ఒక్క గుణపాఠాన్ని ఆధారంగా చేసుకొని ఒక్కొక్క మెట్టు వీరి జీవితంలో ఎదుగుతూ వచ్చారన్నమాట. వీరి యొక్క స్వభావాన్ని కానీ లేదంటే వీరి యొక్క మాట తీరును కానీ ఆకర్షణీయంగా ఉంటుంది. వీరికి ఒక ఉన్నటువంటి గొప్ప లక్షణం అనేది చెప్పుకోవాలి. మీరు రీసెంట్గా అంటే ఇప్పుడు వస్తున్నటువంటి ఈ కొత్త సంవత్సరంలోని మీకు ఉన్నటువంటి ప్రమాదాల నుండి, కొన్ని కష్టాల నుండి, కొన్ని నష్టాల నుండి మీ యొక్క వ్యాపార పరంగా కానీ, లేదంటే వాహనాల పరంగా కానీ, లేదంటే మీరు చేస్తున్నటువంటి వృత్తి పరంగా కానీ, లేదంటే వ్యాపార పరంగా కానీ చూసినట్లయితే కొన్ని నష్టాలను అయితే మీరు పొందారనే చెప్పుకోవాలి. ఆ నష్టం అనేది మీ యొక్క గడప దాకా వచ్చి కూడా ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోతుంది. దానికి కారణం ఏమిటంటే కనుక కేవలం ఒక దేవత అని చెప్పుకోవాలన్నమాట. కొన్ని సందర్భాల్లో అది చిన్న విషయమైనా కానివ్వండి, లేదంటే పెద్ద విషయమైనా కావచ్చండి. కొన్ని అసలు సంబంధం లేనటువంటి విషయాలు కూడా మీకు వచ్చేటువంటి కష్టాలు ఇప్పటి వరకు కూడా మీకు రాలేదన్నమాట.
అవి మీ దగ్గరకు వచ్చి కూడా రాలేదు కాబట్టి, ఒకవేళ మీ దగ్గరకు వచ్చి ఉంటే కనుక వాటిని కూడా తుట్టిలో తప్పిపోయాయి అని అంటారు కదండి. అటువంటి కష్టాలు వచ్చేటప్పటికీ కూడా ఆ దేవత మిమ్మల్ని తప్పించేసిందనే చెప్పుకోవాలన్నమాట. అయితే ఈ యొక్క కర్కాటక రాశి వారు ఎంతో నష్టపోవలసినటువంటి పరిస్థితులు అయితే వచ్చింది. కానీ ఆ దేవత మిమ్మల్ని మీరు ఎటు వెళ్ళినా కూడా మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని పట్టుకొని తిరుగుతూ ఉందన్నమాట. ఇంతకీ అసలు ఆ దేవత ఎవరిని అనుకుంటున్నారా? ఆ దేవత మరెవరో తెలిస్తే మీరు నిజంగా అంటే ఈ యొక్క కర్కాటక రాశి వారు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు, కంటతడి పెట్టుకుంటారు. ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుందంటే కనుక ఆ దేవతని మర్చిపోయినందుకు కంటతడి పెట్టుకుంటారు. మీరు మర్చిపోయినా కానీ ఆ దేవత మిమ్మల్ని మాత్రం విడవకుండా మీ వన్నంటే ఉంటూ మీ ఇంట్లోనే తిరుగుతూ మిమ్మల్ని కాపాడుకునేందుకు కనిపెట్టుకొని ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ దేవత మీకు కులదేవత అండి. మీ పెద్దల నాటి నుండి అడగండి ఒకసారి, మీకు కూడా ఆ దేవత ఎవరు అని చెప్తారు. లేదంటే తరతరాల వారిని అడిగినా కూడా మీకు ఆ దేవత గురించి చెప్తారు కదా. మీ యొక్క తల్లిదండ్రులు కానీ, లేదంటే మీ నాయనమ్మ కానీ, మీ యొక్క తాతయ్య ముత్తాతలు ఉంటారు కదండి, వారి యొక్క వెనక తరాల నుండి కూడా బ్రతికి ఉండేటువంటి వారిని అడిగితే మీకు చెప్తారనమాట. ఆ యొక్క దేవత వల్ల మీ యొక్క పెద్దవారు కష్టాలు పడకుండా ప్రతి సంవత్సరము కూడా ఆ దేవతను కొలుచుకుంటూ ఆమెని పూజించుకుంటూ ఈ విధంగా వారి యొక్క జీవితాన్ని జరుపుకుంటూ ఉంటున్నారు. కానీ ఇప్పుడు మీ బిజీ లైఫ్ స్టైల్లో అసలు ఆ దేవత అనేది ఒకటి ఉండేది అని కూడా మీరు మర్చిపోయారు. నిజంగా ఇది ఇది చాలా అతిశయోక్తి అన్నమాట. ఎందుకంటే ఇక ఇప్పటికైనా కానీ మీరు మర్చిపోయినా కూడా నా బిడ్డ కష్టాలు పడకూడదు, నా బిడ్డ బాధపడకూడదు, నా బిడ్డలు పట్టిందల్లా బంగారం కావాలి, నా బిడ్డలు నన్ను మర్చిపోయినా కూడా ఒక తల్లి స్థానంలో నేను నా బిడ్డల్ని మర్చిపోకుండా, నా బిడ్డల్ని వదిలిపెట్టుకోకుండా అని చెప్పి ఆ దేవత మీకు గుర్తు చేయడానికి తానే స్వయంగా కదిలి వచ్చిందనే చెప్పుకోవాలి. ఎటువంటి కష్టాలు రాకుండా చేయకూ చేయాలి అని, మీకు ఎటువంటి నష్టాలు కలగకుండా చేయాలని స్వయంగా ఆ దేవతే మీ ఇంట అడుగుపెట్టబోతుంది. నిజంగా ఈ యొక్క కర్కాటక రాశి వారు అయితే ఈ యొక్క నూతన సంవత్సరంలో చాలా అంటే చాలా అదృష్టవంతులు కాబోతున్నారు. ఎందుకంటే సాక్షాత్తు అమ్మవారు మిమ్మల్ని కాపాడుకోవడానికి వచ్చేస్తుందన్నమాట. ఇంకా అంతకన్నా అదృష్టం ఏం కావాలి చెప్పండి. కానీ ఇప్పుడు మీరు ఆ దేవతను ఎందుకు వదిలేశారో తెలియదు, కానీ కొన్ని కారణాల వల్ల, మీ యొక్క బిజీ లైఫ్ స్టైల్ వల్ల, మీ యొక్క ఉద్యోగాలు వెళ్ళడం కానీ, మీ యొక్క లైఫ్ అంటే మీ యొక్క బిజీ లైఫ్ స్టైల్లో ఒక దేవునికి నమస్కారం చేసుకోకూడదు, చేసుకుంటున్నామా లేదా అనేటటువంటి ఆలోచనలు మీ యొక్క మీ జీవితంలో మీరే ఒక్కసారి ఆలోచించుకోండి. కొంతమంది ఇతర దేశాలకు స్థిరపడిన వారు ఉంటారు. అదేవిధంగా అమ్మవారి యొక్క పేరు కూడా తెలియని వారు చాలామంది ఉంటారు కదండి. కాబట్టి వెంటనే ఒక్కసారి మీ పెద్దల్ని అనుసరించి కనుక్కొని చూడండి. మనసారా ఆమెను స్మరించుకుంటూ నిత్యం కూడా దీపారాధన చేసుకోండి. ఇదే విధంగా మీరు నిద్ర లేచింది మొదలు ఏ పనిని మొదలు పెట్టుకుంటున్నా లేదంటే ఏ కార్యం చేసినా కూడా ఆ దేవతను తలుచుకోండి. ఇలా చేస్తే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మట్టిని పట్టుకున్నా బంగారం అవుతుంది అన్నమాట. కాబట్టి ఈ యొక్క బిజీ లైఫ్లో ఆమెకు కూడా చిన్న సమయం అనేది కేటాయించండి. ఇక మీ జీవితంలో ఎంత మార్పు వస్తుందని అనుకుంటున్నారో ఆ ఫోటో పెట్టుకొని మీరు పూజలు మొదలుపెట్టిన తర్వాత మీ జీవితంలో ఉండేటువంటి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు కూడా అన్నీ కూడా తొలగిపోతాయి. చాలామంది కూడా పితృ రుణాలు అని అంటారు కదండి, అటువంటివి కూడా తొలగిపోతాయి. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అన్నీ కూడా పోతాయి. ఇటువంటివి అన్నీ కూడా మీరు ఎప్పుడైతే అమ్మవారిని పూజించడం మొదలు పెడతారో అప్పటి నుండి కూడా మీ యొక్క సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి ఆ దేవతను ఎప్పుడూ కూడా మీ బంగారం అని చెప్పి చెప్పుకోవాలి. ఆ బంగారాన్ని మాత్రం ఎప్పుడూ వదులుకోకండి. అయితే ఇంట్లో మీకు ఉన్న ఉన్నటువంటి దైవాన్ని పూజించుకోవడం వల్ల మీ యొక్క భార్యాభర్తల మధ్య అనుకూలత అనేది ఏర్పడుతుంది. సంతానపరంగా బాగుంటుంది. మీ మధ్య మీకున్నటువంటి శని ప్రభావాలు అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం వల్ల ఆ దేవత మీ దగ్గరికి వచ్చింది. కాబట్టి ఆ దేవతను పూజించడం, ఇలా చేయడం, మీకు ధూపదీప నైవేద్యాలతో ఆరాధించుకోవడం, ఇలా మీ యొక్క జీవితంలో దాన్ని అది మీకు అదృష్టంగా మారుతుంది. అంటే చాలా అంటే చాలా అదృష్టం పట్టబోతుంది. సిరి సంపదలతో మీ ఇల్లు నిండిపోతుంది. ఉద్యోగం లేక బాధపడుతున్నారా? కష్టాలు పడుతున్నారా? భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయా? ఏం చెయ్యాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారా? అయితే మీరు దీని దీని అంతటికీ కూడా కారణం మీరు ఆ దేవతని పూ పూజించుకోకపోవడం. ఇప్పుడు ఈ ఒక్క కారణంగా ఈ వీడియో మీకు కంట పడిందంటే కనుక నిజంగా అంటే నిజంగా చాలా అదృష్టవంతులు అన్నమాట. ఈ యొక్క కర్కాటక రాశివారు అయితే ఎవరైతే ఉన్నారో మీరు అమ్మవారిని పూజలు చేసుకోవడం మొదలు పెట్టండి. మీ బిడ్డల యొక్క భవిష్యత్తు బాగుంటుంది. ఇక అన్ని విధాలుగా మీకు అనుకూలంగా మారి మీ యొక్క జీవితమే మారిపోతుందని చెప్పుకోవాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక